హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే అండి ఎంత హ్యాపీగా ఉన్నాను కదా. ఇవాళ అయితే గోల్డ్ షాపింగ్కి అయితే వచ్చేసానండి. ఎందుకంటే అండి కొన్ని డైలీ వేర్ ఐటమ్స్ అయితే నాకు కావాలని గోల్డ్ షాపింగ్కి అయితే వెళ్ళాను. నాకు నా డైలీ వేర్ కమ్మలు అయితే కొంచెం క్రాక్ లాగా, కొన్ని బుటాస్ అయితే కొంచెం క్రాక్ అయ్యిందని ఇంకెందుకులేని వేరే మార్చుకుందామని గోల్డ్ షాపింగ్కి అయితే వెళ్ళిపోయాను. ఇంకా అక్కడికి వెళ్ళగానే చూసారా అన్నీ వేసేసారు. నెక్స్ట్ వచ్చి ఇంకా నేను అదే చెప్పాను కదండి, ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళాము. ఆ వెళ్ళినప్పుడు ఆ బాబు కూడా అంటే పురుడు అంటే నా నేమ్ పెడతాం కదండి, దాన్ని మేము పురుడు అంటాము. అంటే దానికి వెళ్ళాము, వాళ్ళకి కూడా ఒక రింగ్ తీసుకుందామని ఇంకా రింగ్స్ కూడా వేయమన్నాము. అంటే ఈ రింగ్స్ ఏమంటే అన్న లేడీస్ రింగ్ రింగ్స్ అయితే వేశారు. ఇంకా మనకి ఇంకా లేడీస్ రింగ్స్ అని ఇంకా మంచిగా ఇష్టపడతాం కదండి, ఎక్కువ లేడీస్ గోల్డ్లో రింగ్స్ బాగా ఇష్టపడతాం కాబట్టి గోల్డ్ రింగ్స్ అయితే చూస్తున్నానండి. అండ్ అసలు మోడల్స్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉన్నాయండి. అవి మళ్ళీ ఎక్కువ గ్రామ్స్ కూడా లేవండి, టూ గ్రామ్స్ త్రీ గ్రామ్స్లోనే మంచిగా మోడల్స్ అయితే చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. సర్లేండి మీకు కూడా వీడియో తీద్దాము అంటే మోడల్స్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుంటారు కదా లెక్కలో. చూడండి ఎంత బాగున్నాయి, చాలా అయితే చాలా మోడల్స్ ఉన్నాయి అతని దగ్గర. నాకైతే బాగా నచ్చేసాయండి. నెక్స్ట్ వచ్చి ఇంకా ఇంకా ఇవన్నీ చూసుకుంటే కదండి, నేను ఒక రింగ్స్ కూడా తీసుకుంటే రింగ్లో అయితే నేనేం తీసుకోలేదు, బాబుకు ఒక రింగ్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి కమ్మలు తీసుకున్నానండి. నెక్స్ట్ వెండి కూడా అండి, వెండి అయితే టూ మచ్ కాస్ట్ ఉందండి, అస్సలు చిన్న కాస్ట్ అయితే లేదు. ఒక గ్రామ్ వచ్చి హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇప్పుడు గోల్డ్ ఎంత కాస్ట్ ఉందో అదేవిధంగా సిల్వర్ కూడా మంచి కాస్ట్ అయితే ఉందండి. ఇంకా సరే అని అమ్మ వాళ్ళ లెక్క కాబట్టి అమ్మ వాళ్ళు మెట్లు అయితే తీసుకున్నారు. మెట్లు అయితే తీసి ఇచ్చేసిన అమ్మ. చూడండి ఇప్పుడు మెట్లు తీసుకునేటప్పుడు అండి మోస్ట్లీ ఏమైనా ఉందంటే హోల్స్ ఇట్లా ఇప్పుడు కొంచెం వెడల్పు అంటే సన్నవి తీసుకుంటే పర్లేదండి, ఇంత వెడల్పుగా తీసుకున్నప్పుడు అంటే సైడ్ చుట్టూ ఉంటుంది కదా, దానికి హోల్స్ ఉండేట్టు చూసుకోండి. ఏమవుతుంది అంటే అండి మనం ఎక్కువ తడిలో ఉంటాం కాబట్టి కొంచెం విసుగు అట్లాంటివి పడినా మనకి పాచినట్టు అయిపోయిద్ది, కాలు పాడైపోద్ది. కాబట్టి ఇట్లాగా హోల్స్ ఉండేట్టు తీసుకోండి. నెక్స్ట్ వచ్చి వీటిని చల్లాలంటారు, నాకైతే బాగా ఇష్టం. ఎప్పుడు మ్యారేజ్ ఎన్ని ఇయర్స్లో ఎప్పుడు ఏ తీసుకుంటాను నేను. ఇవి వచ్చి ట్వెల్వ్ గ్రామ్స్ ఉన్నాయండి, ట్వెల్వ్ హండ్రెడ్ అయితే అమౌంట్ అయితే పడిపోయింది అమ్మకి, ట్వెల్వ్ హండ్రెడ్. చూడండి కాలుకి అయితే పెట్టేసేసుకున్న చాలా అండి, ఒక్కటి పెట్టిన మంచి లుక్ అయితే గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుందండి. నాకైతే బాగా ఇష్టం ఇవి. చూసారా ఇది మళ్ళీ అండి ఇట్లా పెట్టేటప్పుడు కొంచెం కొబ్బరి నూనె వేసారనుకోండి ఈజీగా మనకి పుష్ అయిపోతుంది, కిందకి వెళ్ళిపోతుంది. చూసారా ఎంత బాగున్నాయి, కాలుకి బాగా నచ్చేసేసాయి నాకైతే. నెక్స్ట్ వచ్చి కమ్మలకి వచ్చేసరికి చూడండి ఇయర్ రింగ్స్ అయితే చిన్నవి తీసుకున్నానండి, డైలీ వేర్కే కాబట్టి three three and half gram three grams ఉన్నాయి అంతే అండి. నాకైతే బాగా నచ్చాయి, ఎందుకంటే ఇప్పుడు మన హెయిర్ అట్లాంటివి దేనికైతే పట్టుకోవండి. నెక్స్ట్ వచ్చి మన శారీస్ అట్లాంటివి ఏం కూడా దుప్పట, ఇప్పుడు మనం బెడ్షీట్ వేసుకున్నప్పుడు దుప్పట పట్టుకుంటే పాడైపోతుంది, అట్లా ఏం కాకుండా ఈ టైప్లో తీసుకున్న జాలర్ టైప్లో అండి. చాలా అంటే చాలా బాగున్నాయి చూడప్పుడు. అదేవిధంగా గ్రీన్ రాయ్, అదేవిధంగా వైట్ వచ్చేసరికి మంచి లుక్ వచ్చేసేసింది. నాకైతే బాగా నచ్చేసాను. ఇది కాస్ట్ వచ్చండి ట్వంటీ ఫోర్ థౌజండ్ అయింది.
అవి కమ్మలు అయితే అవి మెట్లు అయితే ట్వెల్వ్ హండ్రెడ్ అవుతుంది. ఇంతే అండి, నా సింపుల్ గోల్డ్ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. డైలీ వేర్కి తీసుకున్నాను. మీకు నచ్చినైతే ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి. నా గోల్డ్ షాపింగ్ కమ్మలు బాగుంటే ఒక లై బాగుందో లేదో చెప్పండి అండి, కామెంట్లో తెలియజేయండి. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్. నేను ఫైనల్గా అయితే పెట్టేసుకున్నాను చూడండి, లుక్ అయితే చాలా బాగుంది. ఓకే అండి, బాయ్.